పారిశ్రామిక వృద్ధి. నెల్లూరు జిల్లా అభివృద్ధి కోసం ప్రత్యేక దృష్టితో మేనిఫెస్టోను రూపొందించాము. నెల్లూరు పార్లమెంటులో పారిశ్రామిక వృద్ధికి ఈ మేనిఫెస్టోలో మేమందిస్తున్న కమిట్మెంట్లు ఏమిటంటే, బిట్రగుంటలో పద్దెనిమిది వందల ఎకరాల్లో మెగా ఇండస్ట్రియల్ ప్రాజెక్టు నిర్మాణం, ముప్పై వేల ఉద్యోగాల కల్పనకు వంద శాతం కమిట్మెంట్. నాణ్యమైన ఆహార పదార్థాలను ఉత్పత్తి చేసేందుకు నెల్లూరు గ్రామాలలో వెయ్యి మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు వంద శాతం కమిట్మెంట్. ఒక్కో మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లో యాభై మందికి ఉపాధి కల్పనకు వంద శాతం కమిట్మెంట్. చేపలు, రొయ్యలను ప్రాసెస్ చేయడానికి నూట యాభై ఫంక్షనల్ హేచరీలతో నెల్లూరులో మత్స్య సంపదను పెంచడానికి వంద శాతం కమిట్మెంట్. ముప్పై వేలకు పైగా హెక్టార్లలో యూకలిప్టస్, వెదురు ఉత్పత్తుల ప్రాసెసింగ్ కోసం ముప్పై వుడ్ పల్ప్ ఫ్యాక్టరీల ఏర్పాటు, పదివేల మందికి ఉపాధి కల్పనకు వంద శాతం కమిట్మెంట్. పర్యాటకాన్ని ప్రోత్సహిస్తూ కొత్త రిసార్ట్లతో మైపాడు బీచ్ అభివృద్ధికి వంద శాతం కమిట్మెంట్. అలాగే ఈ మేనిఫెస్టోను వినాలనుకుంటే six three double zero two one six three double zero అనే ఫోన్ నంబర్కు కాల్ చేయవచ్చు. వంద శాతం నెల్లూరు అభివృద్ధికై, వంద శాతం మీ సమృద్ధికై మే పదమూడున ఈవీఎం మెషిన్లోని ఫ్యాన్ గుర్తు బటన్పై నొక్కండి. ధన్యవాదములు.